Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పప్పు చెక్కలండి. pappu chekkalu రకరకాలుగా చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా నేను ఒక మూడు రకాల పప్పులు కలిపి pappu chekkalu చేసి చూపిస్తాను. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి. సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగా చిన్న చిన్న టిప్స్తో సహా చెప్పాను, చూసి ట్రై చేయండి. రండి తయారీ విధానాన్ని చూపిస్తాను. ఈ pappu chekkalu చేసుకోవడానికి నేను ఇక్కడ కుక్కర్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్లు పెసరపప్పు, రెండు టేబుల్ స్పూన్లు మినప్పప్పు వేసుకుంటున్నానండి. ఇవన్నీ పచ్చివే వేసుకున్నాను, వేయించినవి కాదు. ఇవన్నీ ఇలా కుక్కర్లోకి తీసుకున్న తర్వాత ఒక రెండు మూడు సార్లు నీట్గా కడగండి. కడిగిన తర్వాత దీంట్లో ఒక అర గ్లాసు లేదా ఒక కప్పు దాకా నీళ్లు పోసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు విజిల్స్ రానివ్వండి. పప్పు కొద్దిగా మెత్తగా ఉడకాలి మనకి. ఇప్పుడు చూడండి, ఐదు విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను. పప్పు ఉడికింది కదా. ఇలా ఉడికిన పప్పుని కాస్త పలుకుగా ఉండేటట్లు ఎనుపుకోండి. మరి మెత్తటి పేస్ట్ లాగా ఎనుపుకోకుండా మనకు అక్కడక్కడ పలుకులు పలుకులుగా తగులుతూ ఉండాలి పప్పు అనేది. అలా వచ్చేంత వరకు ఎనుపుకోండి. ఇప్పుడు చూడండి, పప్పుని ఈ విధంగా ఎనుపుకోవాలి. ఇలా లైట్ పలుకుగా ఉండాలండి. ఇలా పలుకులుగా ఉన్నప్పుడు మనకి pappu chekkalu అక్కడక్కడ ఈ పప్పులు తగులుతూ టేస్ట్ బాగుంటుంది. అందుకని మరీ మెత్తగా ఎనుపుకోకుండా ఈ విధంగా ఎనుపుకొని పక్కన పెట్టుకోండి. ఒకవేళ మీకు ఇలా ఎనపడం ఇష్టం లేకపోతే ఈ పప్పు మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఒక్కసారి పల్స్ ఇచ్చినా సరిపోతుందండి. ఇలా ఎనుపుకున్న పప్పుని ఏదైనా బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే పప్పులో రెండు కప్పుల దాకా బియ్య పిండి వేసుకోండి. పొడి బియ్య పిండే అండి ఇది. కావాలంటే మీరు ఇంకొక హాఫ్ కప్పు బియ్య పిండి ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు. నేను రెండు కప్పులు తీసుకున్నాను. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేస్తున్నాను. పచ్చివే అండి నువ్వులు కూడా, వేయించినవి కాదు. అలాగే ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకును కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోండి. కారం ఒక టీ స్పూన్ వేసుకుంటున్నాను. మీరు ఈ pappu chekkalu కొద్దిగా కారం కారంగా ఉండాలి అనుకుంటే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేస్తున్నాను. ఇంగువ ఫ్లేవర్ ఈ చెక్కలకి చాలా బాగుంటుంది. One and half teaspoon దాకా ఉప్పు వేస్తున్నాను. మీరు కొద్దిగా ఉప్పు ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను one and half teaspoon వేసాను సాల్ట్, నాకు కరెక్ట్గా సరిపోయింది. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ దాకా బటర్ కూడా వేయండి లాస్ట్గా. ఇప్పుడు అన్నీ వేసిన తర్వాత చేతితోటి బాగా మొత్తం కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. మామూలుగా అయితే chekkalu రకరకాలుగా చేసుకుంటుంటారు. వీటిలో వేయించిన పల్లీలు వేసుకుంటారు, సగ్గుబియ్యం వేస్తారు, పచ్చి శనగపప్పు నానబెట్టి వేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడే మీరు ఒక్కసారి ఈ పిండిని నోట్లో వేసుకొని టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం అన్నీ మీ టేస్ట్కి తగ్గట్టు సరిపోయాయా లేదా అని. సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఇలా పిండి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. నీళ్లు ఒకటేసారి పోయకుండా చూసుకుంటూ కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకోండి. చూడండి, నేను కలిపి చూపిస్తున్నాను.
ఈ విధంగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేతిని నీట్గా కడుక్కొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా బాల్స్ లాగా చేసి పెట్టుకోండి. ఇలా కొన్ని బాల్స్ చేసి పెట్టుకున్నారనుకోండి, మనం chekkalu చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అప్పటికప్పుడు కాకుండా కొన్ని బాల్స్ని ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. ఇలా కొన్ని బాల్స్ చేసుకున్న తర్వాత పిండి అనేది ఆరిపోకుండా ఉండడం కోసం ఈ బౌల్కి మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలాంటిది ప్లాస్టిక్ కవర్ కానీ లేదా బటర్ పేపర్ కానీ తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ బౌల్స్ని ఈ విధంగా పెట్టుకోండి. కొద్దిగా దూరం దూరంగా పెట్టుకొని పైన మళ్ళీ కవర్ని ఈ విధంగా క్లోజ్ చేసి మీ ఇంట్లో ఏదైనా గ్లాస్ కానీ లేదా ఏదైనా గిన్నె కానీ కింద వైపు చదరంగా ఉండేది ఏదైనా సరే తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేయండి. మరీ మందంగానూ చేసుకోకూడదు ఇవి, అలా అని మరీ పల్చగాను చేయకూడదండి. మీడియంగా ఉండేటట్లు ఒత్తుకోండి. పల్చగా చేసేసారనుకోండి ఆయిల్లో వేసినప్పుడు తొందరగా వేగిపోయి మాడిపోయినట్లు అయిపోతాయి. అదే మీరు మందంగా చేసుకున్నారనుకోండి ఒక దగ్గర వేగుతాయి, ఒక దగ్గర సరిగా వేగవు. అందువల్ల మీడియంగా ఉండేటట్లు ఒత్తుకుంటే చాలా బాగా వస్తాయి, వేగడం కూడా బాగా వేగుతాయి అన్నమాట. ఇలా కొన్ని chekkalని చేసుకున్న తర్వాత వీటికి ఈ విధంగా ఫోర్క్ తోటి కొన్ని హోల్స్ పెట్టండి ఒక్కొక్క చెక్కకి. ఇలా హోల్స్ పెట్టడం వల్ల ఆయిల్లో వేసినప్పుడు ఎక్కువ పొంగకుండా ఉంటాయి. పొంగినప్పుడు ఏమవుతుంది, మనకి chekkalu పైన లేయర్ అనేది ఈజీగా విరిగిపోతూ ఉంటుంది కదా, అలా లేకుండా ఉంటుంది ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల. ఇలా కొన్ని chekkalని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా బాండిల్లో ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ కాగిందా లేదా అని కొద్దిగా పిండిని వేసి చూడండి. పిండి వేసిన వెంటనే ఇలా పైకి రావాలి. ఇలా వచ్చింది అంటే ఆయిల్ బాగా కాగిందని, అంటే కరెక్ట్గా ఉంది అని. ఇలా కాగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న chekkalని కొన్ని కొన్ని వేసుకొని వేయించుకోవాలి. ఆయిల్ అనేది ఒకసారి బాగా కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి chekkalన్నింటిని వేయించుకోండి, చక్కగా వేగుతాయి. అలాగే ఈ chekkalaki కొద్దిగా గ్యాప్ ఇవ్వండి వేగడానికి, మరి ఎక్కువ వేసుకోకుండా. ఒక సైడ్ వేగిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని రెండు వైపులు కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించండి. ఈ chekkalu ఈ విధంగా వేగితే సరిపోతుందండి. chekkalu వేగాయి అని మీకు ఎలా తెలుస్తుందంటే, ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కొద్దిగా కన్ఫ్యూజ్ ఉంటుంది కదా. ఈ chekkalu వేసినప్పుడు మనకి బాగా నురగొచ్చింది కదా, ఆ నురగ మొత్తం ఆగిపోతుంది. అలా ఆగిపోయింది అంటే chekkalu వేగాయి అని అర్థం. కొద్దిగా కలర్ కూడా చేంజ్ అయ్యాయి చూడండి. ఇలా వేగిన తర్వాత ఈ chekkalన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా పేపర్ నాప్కిన్ ప్లేట్లో వేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుంది. సేమ్ ఇదే విధంగా మిగతా chekkalన్నింటినీ వేయించుకోవాలి. మీకు ఇక్కడ ఒక చిన్న చిట్కా చెప్తానండి. మీరు కానీ ఆయిల్ సరిగా కాకుండా కానీ chekkalu వేసి వేయించారనుకోండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా chekkalu పగిలినట్లు వస్తాయి. అలాగే ఆయిల్ని కూడా ఎక్కువ పీల్ చేస్తాయండి. అందుకని మీరు ఆయిల్ బాగా కాగిన తర్వాత మాత్రమే chekkalu వేసుకొని వేయించుకోండి. మీకు చూపిద్దామని ఈ క్లిప్ తీశాను నేను. ఇదే విధంగా chekkalన్నీ చేసుకోండి. చాలా బాగా వచ్చాయండి chekkalu, టేస్ట్ చాలా బాగున్నాయి. నేను ప్లేట్లో వేస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయని. ఆ సౌండ్ వినిపిస్తుందా? చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చాయి. ఒక్కసారి నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, chekkalu taste చాలా బాగున్నాయి. ఒకటి తుంచి కూడా చూపిస్తాను చూడండి, మీకు ఎంత క్రిస్పీగా వచ్చేది అని అర్థమవుతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.